హాయ్ అండి, టేస్టీ టేస్టీగా మసాలా స్వీట్ కార్న్ ప్రిపేర్ చేసేసుకుందాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్లు మరిగించుకొని sweet corn గింజల్ని ఒలుచుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం ఒక్క స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి బాగా అంతా మిక్స్ చేసి పది నుంచి పదహైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. దించే ముందు ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గింజల్ని స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఇప్పుడు చల్లనీళ్ళతో జస్ట్ ఒక్కసారి అలా వాష్ చేస్తే పసుపు స్మెల్ అనేది పోతుంది. తర్వాత ఈ స్వీట్ కార్న్ గింజలన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మసాలా కలుపుకోవడం కోసం ఫస్ట్ ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా కారము, అలాగే కొంచెం గరం మసాలా, ఒక చిటికెడు చాట్ మసాలా, అన్నీ కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా కొద్దిగా బటరు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫాస్ట్గా స్పూన్తో కలిపేసుకుంటే బటర్ అనేది స్వీట్ కార్న్ వేడికే కరిగిపోతుందన్నమాట. మనం కరిగించి వేయనైతే అవసరం లేదు. బాగా ఇలా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ స్వీట్ కార్న్ అనేది రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.